అందరికీ నమస్తే అండి. నకిలీ మద్యం వ్యవహారం యాక్చువల్లీ రెండు పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల పరంగా డీల్ చేస్తున్నారు. నకిలీ మద్యం రాకెట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో దాదాపుగా పదిహేను రోజుల కిందట అద్దెపల్లి జనార్దన్ రావు అండ్ అద్దెపల్లి జగన్మోహన్ రావు వాళ్ళిద్దరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. ఆయన అద్దెపల్లి జనార్దన్ రావు మొదటిసారి పోలీసులకు అరెస్ట్ అయిన ఫస్ట్ రోజు ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. జోగి రమేష్ మొత్తం కర్త కర్మ క్రియ సూత్రధార ఆయనే, ఆయన మాకు చెప్తేనే మేము చేశాము, ఆయన మాకు మూడు కోట్లు ఇస్తామంటేనే మేము నకిలీ మద్యంలోకి దిగాము, లేకపోతే మాకేం తెలియదు అని ఆయన చెప్పాడు. అయితే దానికి సంబంధించి వ్యాలిడ్ ప్రూఫ్స్ లేవు. ఆయన అయితే చెప్పాడు తప్ప, ఇప్పుడు దొంగతనం చేసి ఎవరో చెప్తే నేను దొంగతనం చేశాను అని చెప్తే ఇమీడియట్గా పోలీసులు చెప్పినోడిని అరెస్ట్ చేశారు కదా, చెప్పాడు అనడానికి ప్రూఫ్ ఏంటి? సో అది లేదు కాబట్టి ఆగుతున్నారు. సో ఇక్కడ జోగి రమేష్ గారి వరకు ఇంకా లీగల్గా కేసు వెళ్ళాల, పోలీసులకు ఆధారాలు దొరకలా, పోలీసులు ఏమీ జోగి రమేష్కి నోటీసులు ఇవ్వలేదు. కాకపోతే రాజకీయంగా రచ్చ జరుగుతుంది. దీని మీద ఆల్రెడీ జోగి రమేష్ కౌంటర్ ఇచ్చారు, నాకు లై డిటెక్టర్ లై డిటెక్టర్ పరీక్షలు పెట్టండి, నేను దేనికైనా సిద్ధమే, ఎటువంటి పరీక్షలకైనా సిద్ధమే అని మూడు రోజుల కిందట ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, కౌంటర్ ఇచ్చాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. మూడు రోజుల కిందట ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి జోగి రమేష్ గారిని ఇలా ఇరికిస్తున్నారు, బీసీ బిడ్డ పాపం అపసోపం తెలియదు అని చెప్పి ఆయన కూడా జోగి రమేష్ గారికి మద్దతు ఇచ్చారు. ఇదంతా జరుగుతుంది. అంటే వైసీపీ దీన్ని పార్టీ పరంగా డీల్ చేస్తుంది. కానీ జోగి రమేష్ గారు ఏదో తన వ్యక్తిగత వ్యవహారం అన్నట్టు కుటుంబ సభ్యులతో సహా నిన్న విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళి ఆ దీపం ఒకటి చేతిలో పట్టుకొని, ఇదిగో కనకదుర్గమ్మ మీద నేను ప్రమాణం చేస్తున్నాను, దమ్ముంటే మీరు రండి, మీరు ప్రమాణం చేయండి, నా మీద ఒక నింద వేశారు, నా కుటుంబం మొత్తం ఇప్పుడు వచ్చాము, ఇక్కడ దేవుడి దగ్గర ఉన్నాము, మీరు కూడా ప్రమాణం చేయగలరా, అది ఇది అన్నాడు. సో ఇదంతా ఎందుకో పార్టీలో ఓవర్ యాక్షన్ అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి వరకు వెళ్ళింది. ఎందుకు మనం ఆల్రెడీ డీల్ చేస్తున్నాం కదా, ఆయన ఎందుకు అంత ఎమోషన్ అవ్వాలి, ఆయన ఎందుకు దాన్ని పర్సనల్గా తీసుకోవాలి, ఇది పార్టీ పరమైన వ్యవహారం. సో ఈ నకిలీ మద్యంలో ఆల్రెడీ ఈ పార్టీ ఆ పార్టీ ఇద్దరికి కూడా వాటాలు ఉన్న సంగతి మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. సో వాళ్ళ అధికారం వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ తతంగం జరుగుతోంది, రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్నాళ్ళు ఆపారు, ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ఇది పెద్ద పెద్ద మాఫియా, పెద్ద పెద్ద సిండికేట్లు ఉన్నాయి. దీని నుంచి పొలిటీషియన్స్కి వాటాలు ఉన్నాయి అండ్ అధికారులకు కూడా వాటాలు ఉన్నాయని అద్దెపల్లి జగన్ జగన్నాథరావు అండ్ జన జగన్మోహన్ రావు ఇద్దరు కూడా, అద్దెపల్లి జనార్దన్ రావు అండ్ జగన్మోహన్ రావు ఇద్దరు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. ఏ ఏ పొలిటీషియన్కి ఎంతెంత లంచాలు ఇచ్చారు, ఎంతెంత వాటాలు ఇచ్చారు, ఏ ఏ అధికారులకు ఎంతెంత వాటాలు ఇచ్చారు అనేది మొత్తం చెప్పారు. సో ఇది జోగి రమేష్ పర్సనల్ ఇష్యూ అయితే కాదు. ఆయన నిన్న విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ప్రమాణం చేయడం అది పార్టీకి కూడా డ్యామేజ్ ఒక రకంగా. పార్టీ పరంగా డీల్ చేసిన తర్వాత ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఇటువంటి సింపతి డ్రామాలు ఎందుకు ఆడాలి, సెంటిమెంట్ డైలాగులు ఎందుకు కొట్టాలి, ఓవర్ యాక్షన్ ఎందుకు చేయాలి, అది పార్టీకి నష్టం చేసేలా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా ఎందుకు అంత అలా ఫ్రీగా వదిలేస్తున్నారు, అంటే వైసీపీలో ఎలా ఉంటుందంటే పార్టీ ఇచ్చిన గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి, పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడాలి. అంతకు మించి ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించరు. సో అందుకే ఈ ఇష్యూలో ఆల్రెడీ జోగి రమేష్ గారిని సేవ్ చేయడానికి ఒక ప్లాన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియా ఉంది, కానీ ఈయన వ్యక్తిగతంగా దాన్ని తీసుకొని కొంచెం రచ్చ చేస్తుండటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇందాకే పార్టీలో పెద్దలను పిలిచి ఎంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు, ఒకసారి అతన్ని పిలిచి మాట్లాడండి, ఇది పార్టీ పరంగా మనం ఫేస్ చేస్తున్నాము ఆల్రెడీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది చెప్పారంట. సో ఇక్కడ ఓవర్ యాక్షన్ కూడా ఆ పార్టీ ఉపేక్షించదు. ఆ పార్టీ స్క్రిప్ట్ ఫాలో అయితే ఓకే, ఆ పార్టీకి సంబంధం లేకుండా పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ రాకుండా గైడ్ లైన్స్ రాకుండా ఎవరి కాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇటువంటి సింపతి డ్రామాలు ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరనమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క అడ్వర్టైజ్మెంట్ ఒక్క నిమిషం చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని వీళ్ళు ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు అనమాట. మీకు బయట ఎక్కడ దొరకని మిల్లెట్స్తోని అండ్ సీడ్స్తోను అండ్ డ్రై ఫ్రూట్స్ నట్స్తోను వీళ్ళు లడ్డూలు చేస్తారు. వాటితో పాటు రవ్వ లడ్డు, గోధుమ లడ్డు, మినప లడ్డు, నువ్వుల లడ్డు, రొటీన్ బయట దొరికే లడ్డూలు, సున్నుండలు అటువంటివి కూడా వీళ్ళు తయారు చేస్తారు. వాటితో రాగి, సజ్జ, జొన్న, కొర్ర వీటితో లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్. అలాగే డ్రై ఫ్రూట్స్తోను సీడ్స్తో అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మఖానా గింజలు వాటితో కూడా లడ్డూలు. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో అందుబాటులో ఉంటాయి. అలాగే వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీకు కస్టమైజ్డ్గా ఏమైనా కావాలంటే, మాకు పలానా పిక్కులు కావాలి, లేదా మాకు పలానా స్వీట్ కావాలి, లేదా మాకు పలానా అరిసెలు కావాలి, మీకు కస్టమైజ్డ్ అంటే మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వాళ్ళ సబ్ కస్టమర్స్ కావచ్చు, కస్టమైజ్డ్గా మాకు ఇది కావాలండి అని ఆర్డర్ ఇచ్చినా సరే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. సో అది ఒక మిడిల్ క్లాస్ మహిళలు ఒక పదిహేను మంది కలిపి హోమ్ ఫుడ్ తయారీ కేంద్రం ఒకటి పెట్టుకున్నారు. దానిలో వాళ్ళు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని కొత్త కొత్త రీసెర్చ్ చేస్తూ కొత్త కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నారు. దానికి అన్ని రకాల సర్టిఫికేషన్స్, అన్ని రకాల లైసెన్సులు, అన్ని రకాల ప్రొఫెషనల్ ట్రైనింగ్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి రివ్యూస్ బాగున్నాయి. ఎవరు తీసుకుంటున్నా సరే more than ninety five percent positive reviews వస్తున్నాయి. ప్యాకింగ్ బాగుంది, డెలివరీ బాగుంది, సిస్టమ్ బాగుంది, టేస్ట్ బాగుంది, హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు అనే రివ్యూస్ ఉన్నాయి. సో వీలైతే మీరు కూడా బుక్ చేసుకోండి. Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఏం కావాలో అవి బుక్ చేసుకోవచ్చు. Thank you.